సంధ్యా థియేటర్ ఘటనలో తన వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ ఆరోపణలు చేయడం తగదని సినీ నటుడు అల్లు అర్జున్ ఆవేదన వ్యక్తం చేశారు. తన 22 ఏళ్ల కష్టాన్ని ఒక్క రాత్రి తుడిచిపెట్టుకుపోయేలా అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారని వాపోయారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలపై స్పందించిన అల్లు అర్జున్ పోలీసుల అనుమతితోనే తాను థియేటర్ వద్దకు వచ్చానని స్పష్టం చేశారు. బయట ఏం జరిగిందో పోలీసులు తనకు చెప్పలేదన్నారు. తాను ఎలాంటి ర్యాలీలు, రోడ్ షోలు చేయలేదని అల్లు అర్జున్ తేల్చి చెప్పారు.
పుష్ప 2 చిత్రానికి సంబంధించి డిసెంబర్ 4న Hyderabad RTC cross road Sandhya theatre వద్ద జరిగిన ఘటనలో తనపై చేస్తున్న ఆరోపణలన్నీ అవాస్తవమని సినీ నటుడు అల్లు అర్జున్ స్పష్టం చేశారు. థియేటర్ వద్ద అల్లు అర్జున్ బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించారని సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. తనపై జరుగుతున్న అసత్య ప్రచారాన్ని ఖండించారు. బాధిత కుటుంబానికి తన ప్రగాఢ సానుభూతి తెలిపారు.
ఒక ప్యూర్లీ ఒక యాక్సిడెంట్ ఇది. ప్లీజ్, నేను ఎవరిని బ్లేమ్ చేయట్లేదు. Any department or any particular political leader or the government, please understand there's a lot of misinformation, lot of false allegation, especially నా క్యారెక్టరైజేషన్ చేసేసరికి అలా అన్నప్పుడు చాలా బాధ వేస్తుంది. ఎందుకంటే సినిమా చాలా పెద్ద సక్సెస్ అయ్యి ఉండి గత 15 రోజులుగా నేను ఇక్కడే కూర్చుని సెలబ్రేషన్స్ అన్ని మాక్సిమం క్యాన్సిల్ చేసేసుకుని ఎక్కడికి వెళ్ళబోతున్నా, నా ఆఫీస్కి వెళ్ళబోతున్నా. నేను నా సినిమా థియేటర్లో చూడలేదు, నేను నా ప్రెమిసెస్లో అయింది కాబట్టి I am extremely apologetic for what has happened. My first condolences to the family.
పోలీసుల అనుమతి లేకుండానే థియేటర్కు వచ్చానని చెప్పడం సరికాదన్న అల్లు అర్జున్ ఎలాంటి ర్యాలీలు, రోడ్ షోలు చేయలేదని స్పష్టం చేశారు. గతంలో పలువురు హీరోల అభిమానులు చనిపోతే పరామర్శించడానికి వెళ్లానని, తన అభిమాని చనిపోతే వెళ్లకుండా ఉంటానా అని అల్లు అర్జున్ ప్రశ్నించారు. బాధిత కుటుంబాన్ని పరామర్శించేందుకు వెళ్లడానికి న్యాయపరమైన చిక్కులు ఎదురయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు.
అండ్ నేనేదో ఇర్రెస్పాన్సిబుల్గా థియేటర్కి వెళ్ళిపోయాను, పర్మిషన్ లేకుండా వెళ్ళిపోయాను అనేది అబ్సల్యూట్లీ ఫాల్స్ ఇన్ఫర్మేషన్. అలాంటిది ఏమీ లేదు. అక్కడికి వెళ్తే పోలీసులే క్లియర్ చేస్తున్నారు. అక్కడ ఒకవేళ నిజంగా పర్మిషన్ లేకపోయి ఉంటే చాలాసార్లు వాళ్ళు వచ్చి చెప్తారు, సార్ మీ పర్మిషన్ లేదంటే మేము రెండంటే వెళ్ళిపోతాం. అసలు ప్రొసెషన్ కాదు, రోడ్ షో కాదు, ఏమీ కాదు. జస్ట్ థియేటర్కి వెళ్తుంటే జనాలు ఎక్కువ బయటకు వస్తే జస్ట్ వాళ్ళు వేవ్ చేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ థియేటర్ లోపలికి వెళ్ళిపోయాం. సార్ నా వర్క్ అసలు ఏ పోలీసు కానీ ఎవ్వరూ నాకు వర్క్ అసలు నన్ను కలవలేదు, నాతో ఏం చెప్పలేదు. నాకు చెప్పిందల్లా అది. పైగా మా మేనేజ్మెంట్ సైడ్ నుంచి వాళ్ళు మా వాళ్ళు వచ్చి చెప్పింది ఏంటంటే, సార్ బయట ఓవర్ క్రౌడ్ అవుతుంది, మీరు దయచేసి వెళ్ళిపోండి అని చెప్పారు. నేను వెళ్ళిపోయా. సినిమా స్టార్ట్ అయిన కొంతసేపు నేను వెళ్ళిపోయా. నెక్స్ట్ డే నాకు తెలిసింది ఒక లేడీ ఇలా ఉందంట, కళ్ళు తిరిగి పడిపోయిందంట, ఆ తర్వాత ఆవిడ పాపం చనిపోయిందంట, ఇలా కిడ్ ఉన్నాడు అంటే నేను షాక్లో గురయ్యా. అలాంటిది నాకు తెలిసి కూడా నేను సినిమా చూస్తున్నాను, ఇలాంటి ఫాల్స్ అలిగేషన్స్ వస్తే చాలా బాధ వేస్తుంది. మా బన్నీవాస్కి ఫోన్ చేసి, వాసు ఇమ్మీడియట్గా హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళని కలువు, నేను వస్తానంటే మా లీగల్ టీం చాలా స్ట్రిక్ట్గా చెప్పింది, sir they file the case on you, మీరు ఇప్పుడు వెళ్తే legally it is not right thing to do, please don't go అని చెప్తే అప్పుడు ఆగాల్సి వచ్చింది.
తన వ్యక్తిత్వాన్ని కించపరిచేలా ఆరోపణలు చేయడం పట్ల కన్నీటి పర్యంతమైన అల్లు అర్జున్ 22 ఏళ్లుగా కష్టపడి సాధించుకున్న నమ్మకం, గౌరవం ఒక్క రాత్రిలో పోగొట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. శ్రీతేజ్ భవిష్యత్తు బాగుండేలా బాధిత కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకుంటామని భరోసా ఇచ్చారు.
నేను అసలు ఏం కేర్ చేయట్లేదు, ఇలా కొన్ని ఫాల్స్ ఎలిగేషన్స్, క్యారెక్టర్ అసాసినేషన్ మాటలు వచ్చినప్పుడు మాత్రం చాలా బాధ వేస్తుంది. నేను ఎన్నైనా తీసుకోగలను, నన్ను నమ్మండి, మీ అందరూ తెలుసు, అంత స్ట్రాంగ్ పర్సన్, నేను చాలా ఫేస్ చేస్తాను. నేను సుకుమార్ గారు చాలాసార్లు మాట్లాడుకున్నాం, డార్లింగ్ మనం ఏం చేయొచ్చు, నేను ఒక మంచి అమౌంట్, పెద్ద అమౌంట్, నువ్వు ఒక అమౌంట్, మైథిలి నుంచి ఒక అమౌంట్ తీసుకుని మనం ఒక ఫిక్స్డ్ డిపాజిట్ ఆ అబ్బాయికి ప్లాన్ చేద్దాం, జెన్యున్గా ఏమైనా చేద్దాం డార్లింగ్. అంత మాట్లాడుకున్న తర్వాత నేను కేరింగ్గా లేను సార్, ఎలా ఉంటాను sir, I have the same age kid, ఇంత చేసినా కూడా నాకు బాధగా ఉంది సార్. ఏమో మన తెలుగు వాళ్ళు బరువు తీసిన పైన పెడదాం నేను సినిమా చేస్తుంటే మళ్ళీ మళ్ళీ లాక్కుంటున్నాం. I will take care of them very well.
తమ కుటుంబంపై అసత్య ప్రచారాలు చేస్తుంటే బాధ కలిగి మీడియా ముందుకు వచ్చినట్లు అల్లు అరవింద్ స్పష్టం చేశారు. 3 తరాలుగా తమ కుటుంబం ఎలాంటిదో ప్రజలకు తెలుసునన్నారు.
ఇంత పెద్ద సినిమా తీసిన అతను లాస్ట్ 2 వీక్స్ గా ఈ గార్డెన్ లో మూల కూర్చుని ఉంటున్నాడు. సో అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ కరెక్ట్ గా ఇప్పుడు జరిగింది. We don't know why. అందులో తన అభిమానుల ఫ్యామిలీలో అయిపోయినందువల్ల అతను చూస్తుంటే నాకే ఒక తండ్రిగా నాకు కడుపు తరుపుకుంది. ఒక ఫాల్స్ ఇన్ఫర్మేషన్ తోటి ఒకరు మాట్లాడుతుంటే అది బాధేసింది. వాళ్ళు చూస్తే మీ అభిమానంతో పైకి వచ్చిన కుటుంబం, ఆ అభిమానాన్ని అర్థం చేసుకుని ఇలాగే కంటిన్యూ చేయమని నేను కోరుతున్నాను. Thank you sir.
Sandhya theatre ఘటనను ప్రభుత్వం తీవ్రంగా పరిగణించడం, ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఘాటుగా స్పందించడం, అల్లు అర్జున్ మీడియా సమావేశంలో వివరణ ఇవ్వడం దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది.